అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అందరికి కూడా. ఈరోజు వినాయక చవితి కదా, అందుకోసం నేను పొద్దున్నే లెగిసి 3ంటికి అయితే లెగిసాను, పనులు అవ్వవని. అందుకోసం పొద్దున్నే లెగిసి స్నానం చేసి అయితే ఇల్లంతా కడిగేసాను. మొత్తం కూడా కడిగేసి మొత్తం కూడా నీట్గా అయితే పెట్టేసుకున్నాను. ఎందుకంటే దేవుడికి పదార్థాలు మొత్తం చేయాలి ఇంట్లో మళ్ళీ నేను పీటల మీద కూర్చోవాలని అయితే మేము అనుకున్నాం. ఈరోజు విష్ణు అయితే రేపు పొద్దున్నే పీటల మీద కూర్చుంటున్నాను సిరి అన్నాడు. అందుకోసం నేనైతే 3ంటికి లేచి గబగబా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని ఉన్న మొత్తం గిన్నెలు మొత్తం కడిగేసి మొత్తం నీట్గా పెట్టేసుకున్నాను. ఇంకేం పని లేదు, దేవుడి పనులు కూడా కావాలని ముందుగా అయితే నేను ఉండ్రాళ్ళు, దేవునికి ఇష్టమైన ఏందా అంటే ఉండ్రాళ్ళు అయితే చేస్తున్నాను. నేనైతే ఉండ్రాళ్ళు పొంగల్ అయితే ఒక గిన్నె అయితే తీసుకోవాలి. గిన్నె ఉండ్రాళ్ళకి కావాల్సిన పదార్థాలు అయితే మీకు చూపిస్తాను. ముందు 3 గ్లాసులు వాటర్ అయితే తీసుకోండి. 3 గ్లాసులు వాటర్ తీసుకున్నాక గిన్నెలో వేసి ఒక సపరేట్ గిన్నెలో అయితే తీసుకోండి. 3 గ్లాసుల వాటర్ అయితే దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను ఇప్పుడు నేను. దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను.
కొద్దిగా పచ్చిపప్పు నానబెట్టిన పచ్చిపప్పు అయితే తీసుకోండి.
పచ్చిపప్పు నానబెట్టాను అయితే, పచ్చిపప్పు నానబెట్టిన పచ్చిపప్పు అయితే ఒక 2 స్పూన్లు అయితే తీసుకున్నాను నేను.
కొన్ని అయితే తీసుకున్నాను నేను, కొన్ని అయినా సరిపోయింది. ఎందుకంటే అది వేస్తే టేస్ట్ సూపర్గా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్ అయితే.
అంతవరకు చాలా అయ్యి కొన్ని వేసినా కానీ టేస్ట్ సూపర్గా ఉంటాయి.
అందుకోసం నానబెట్టిన పప్పు అయితే నేను తీసుకున్నాను కదా, ఒక గిన్నెలో వాటర్ అయితే అందులో వేసేసుకోవాలి.
అయితే నీళ్ళల్లో కలిపేయాలి. నేను 3 గ్లాసులు నీళ్ళు తీసుకున్నాను కదా, అందుకోసం నేనైతే పచ్చిపప్పు నానబెట్టిన పచ్చిపప్పు అయితే వాటర్లో వేసాను.
అవి వేసుకొని అక్కడ పక్కన పెట్టేసుకున్నాక కొద్దిగా కొబ్బరి తురుము అయితే కొద్దిగా తీసుకోవాలి.
నానబెట్టి ఉంచుకున్న పప్పులు అయితే నేనైతే నీళ్ళలో వేసుకున్నాను.
నేనైతే ఇక్కడ కొద్దిగా తీసుకుంటున్నాను, ఎక్కువైనా వేసుకోవచ్చు, ఏం పర్లేదు.
కొంత కొబ్బరి అయితే తురుము చేసుకున్నా. తురుము చేసుకున్న కొబ్బరి కొద్దిగా కొబ్బరి వేసుకుంటే చాలా టేస్ట్ వచ్చింది, చాలా బాగుంటుంది కూడా.
ఎందుకంటే టేస్ట్ బాగుండాలి, టేస్ట్ ఇంకా అదిరిపోవాలని అయితే నేను కొబ్బరి తురుము అయితే వేస్తున్నాను. పావు కిలో బెల్లం అయితే తీసుకున్నా ఇక్కడైతే.
అలాగే ఒక పావు కిలో బెల్లం అయితే తీసుకున్నాను నేనైతే ఇక్కడ.
ఎందుకంటే పావు కిలో బెల్లంలో 2 కప్పుల బియ్యం పిండి అయితే తీసుకున్నాను.
బెల్లం ఉంటే కొద్దిగా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు కదా, తీపి తీపిగా ఉంటే. అందుకోసం నేనైతే కొద్దిగా సాల్టు తీసుకొని మొత్తం కలిపేసి ఒక గిన్నెలో అయితే మళ్ళీ బాండిలో తీసుకొని పొయ్యి మీద పెట్టేయాలి.
కొద్దిగా సాల్టు ఇది మొత్తం కూడా వేసి అయితే పొయ్యి మీద పెట్టేసుకోవాలి.
అది బాగా ఉడకాలి పప్పు అనేది. చూసారా, నేను ఒక గిన్నె అయితే తీసుకొని ఇందులో నూనె ఏం అవసరం లేదు. కొద్దిగా కావాలనుకుంటే నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి కొద్దిగా వేసాను నేనైతే. నెయ్యి వేస్తే ఇంకా టేస్ట్ అదిరిపోయిద్ది. నేను అందుకోసం కొద్దిగా నెయ్యి వేసి బాగా ఉడకబెడుతున్నా. అది బాగా ఉడికినాకైతే, పప్పు ఉడికిన తర్వాత కొద్దిగా బెల్లం అయితే పగలు కొట్టుకొని ఉంచుకుంటాం కదా, బెల్లం అయితే చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకొని బెల్లం మొత్తం కూడా అందులో వేసేసుకోవాలి. అలా ఉడకాలి పప్పు. పప్పు ఉడికితేనే బాగా తినటానికి కూడా నోటికి బాగా రుచి అనిపించిద్ది. ఆ బెల్లం అయితే అందులో వేసేసుకోవాలి. వేసి బెల్లం మొత్తం కరిగిన దాకా అయితే బాగా కాగాలి. అవి బెల్లం కరిగిన దాకా తిప్పుతూ ఉండాలి. ఇదేం పాకం ఇందులో అయితే బెల్లం వేసుకొని బాగా అది కరిగిన దాకా అయితే తిప్పుతూ ఉండండి. బెల్లం కరిగినాక మొత్తం కరిగినాక అయితే 2 కప్పులు బియ్యం పిండి అయితే తీసుకోండి. 2 కప్పులు అయితే ఫుల్ అవుతాయి. అప్పటికే ఒక 15 ఉండ్రాళ్ళ దాకా చేసుకోవచ్చు. ఏ సైజు కావాలనుకుంటే ఆ సైజు, చిన్న సైజు అయితే ఇంకా ఎక్కువే వస్తాయి. నేనైతే ఇక్కడ 2 కప్పులే తీసుకున్నాను. నేనైతే ఇలా కాగాలి, బాగా కరిగిపోవాలి బెల్లం కూడా. చూసారు కదా, ఇలా కరిగిపోయినాక 2 కప్పులు అయితే బియ్యం పిండి తీసుకోండి. నేనైతే ఎక్కువ ఏం తీసుకోవటం లేదు. ఎక్కువ తీసుకున్నా కానీ దేవుడికి కొన్ని అయినా సరిపోయేది. మాకున్న దాంట్లోనే చేసుకోవాలి. అందులోనే కొద్దిగా యాలక్కాయ పొడి వేసుకోండి. యాలక్కాయ పొడి వేస్తే ఇంకా టేస్ట్ అయితే అదిరిపోయిద్ది అబ్బా. ఉండ్రాళ్ళకి టేస్ట్ ఏంటంటే నెయ్యి యాలక్కాయ పొడి వేస్తే ఇంకా బాగుంటుంది. అందుకోసం నేనైతే యాలక్కాయ పొడి తీసుకున్నాను. 2 కప్పులు బియ్యం పిండి అయితే తీసుకున్నాను అబ్బా. ఈ కప్పుతో అయితే 2 కప్పులు అయితే తీసుకున్నాను నేను. మీరు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా తక్కువే చేస్తున్నా, ఎందుకంటే పొంగలి కూడా చేస్తున్నాను కదా, రెండు తీపియే ఉంటే తినలేరని పిల్లలు కూడా ఇక్కడ గుడికాడైనా కానీ కొద్దిగా తక్కువే చేసుకుంటున్నాను. అది అయితే ఉండలు ఉండలు ఉండకుండా బాగా కరిగినంత వరకు బాగా తిప్పుతూనే ఉండాలి. గడ్డలు గడ్డలు ఉండలు ఉండలు ఉంటే బాగుంటుంది తినటానికి, అయితే ఉడకదు కూడా పక్కన. అందుకోసం బాగా తిప్పుకోవాలి. బాగా కరిగిన దాకా తిప్పేసి పక్కన పెట్టేసుకోవాలబ్బా. చూసారు కదా, ఇలా గట్టిగా ఉండాలి బాగా. ఇంకా కరిగిస్తున్నాను నేనైతే, ఉండలు ఉండలు ఉన్నాయని. కాసేపు అయితే చల్లార్చాలి అది. అట్టాగే ఉండలు చుట్టినా కానీ రావు. అందుకోసం నేనైతే కొద్దిగా చల్లార్చి పక్కన తీసేసి రైస్ కుక్కర్లో అయితే కొన్ని నీళ్ళు అయితే తీసుకున్నాను నేను. కొన్ని నీళ్లు తీసుకొని అందులోనే కొద్దిగా నెయ్యి వేసి ఉండలు ఉండలు చేసి అయితే పెట్టేసుకున్నా. బాగా కొద్దిగా ఉడకాలి. ఇది ఉడికిపెట్టినాక ఉడకపెట్టి ఎంతవరకు వచ్చినాయి అయితే చూస్తున్నాను నేనైతే. ఉడకబెట్టేసాను, బాగున్నాయి, భలేగా వచ్చినాయి అయితే. ఉండ్రాళ్ళు కూడా చెక్కలు అయితే బాగున్నాయి కూడా. నాకైతే బాగా నచ్చినాయి. తిను. నేనైతే తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. మొత్తం కూడా అయిపోయింది, రెడీ అయిపోయినాయి ఉండ్రాళ్ళు. అయితే దేవుడికి కావాల్సిన వరకు అయితే ఇక్కడ పెట్టేసి కదమాయి అయితే గుడికాడికి అయితే తీసుకుని వెళ్తున్నాను నేనైతే. ఇక్కడ పెట్టాలి కదా ప్రసాదం, అందుకోసం అయితే నేను పొంగలి కూడా రెడీ చేస్తున్నాను దానికి కూడా. ఇంకా నేను చేయాల్సింది అయితే పొంగలి అయితే ఉంది. ఇంకా పాలైతే పొంగిస్తున్నాను. పాలైతే పొయ్యి మీద పెట్టేసాను. అది పొంగినాక పక్కగా అయితే మళ్ళీ పిల్లలకి కూడా పాలు కాగబెట్టేయాలి. పిల్లలు అయితే గోల గోల చేస్తున్నారు, ఇంకా నాకు కావాలి నాకు కావాలని. ఉండ్రాళ్ళ అయితే ప్రసాదం అయితే చేసి పక్కన పెట్టేశాను. ఇంకో ప్రసాదం ఉంది, ఇంకా పొంగల్ చేసి చేయాలి పిల్లలకి. మళ్ళీ బియ్యం నానబెట్టేసి నేనైతే పాలు పొంగిపోయినాయి. పొంగితేనే చాలా మంచిదంట. అందుకోసం అయితే నేను ఇంట్లో పాలు పొంగిస్తే చాలా మంచిదని నేనైతే పాలు పొంగిచ్చి పొంగల్ అయితే చేసేసాను. చూసారా ఎలా వచ్చిందో? పాలు ఎక్కువ వేసాకల్లా కొద్దిగా అమ్మ లౌజు లౌజుగా ఉంది, బాగానే ఉంది, గట్టి పడిపోయింది. జీడిపప్పు కిస్మిస్లు అయితే వేసేస్తున్నా, భలే ఉన్నాయి. నాకైతే టేస్ట్ స్మెల్లే బాగుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది. కాకపోతే టేస్ట్ చూడకూడదు కదా, దేవుడిది కదా, అందుకోసం దేవుడికి వేసిన దాకైతే టేస్ట్ చూస్తానికైతే కుదరదు. మళ్ళీ పీటల మీద కూర్చునేది, పీటల మీద కూర్చొని వచ్చిన దాకా కూడా ఏం తినకూడదు. యాలకుల పొడి కూడా వేస్తున్నా, ఇంకా అదిరిపోతుంది స్మెల్ అయితే, భలేగా ఉంది. నాకైతే నాకు బాగా నచ్చింది. ఇలా చేసుకోండి ఎవరైనా సరే, చాలా టేస్టీగా బాగుంటుంది కూడా. బెల్లం అయితే కేజీ పట్టింది దానికి, కేజీ బెల్లం, ఒక 2 గ్లాసులు బియ్యం, ఒక చిన్న పాల ప్యాకెట్, పెద్ద పాల ప్యాకెట్, 2 ప్యాకెట్లు అయితే పాలు పట్టినాయి. బాగున్నాయని నేనైతే పాలు ఎక్కువ వేస్తే బాగుంటుందని నేనైతే చేసేసాను. ఇంకా దేవుడికి కూడా దీపారాధన చేయాలని అయితే కూర్చున్నా ఇంకా రెడీగా. మా పిల్లలైతే గిన్నెలు పట్టుకొని అయితే ఎదురే నుంచున్నారు, నాకేయమ్మా నాకేయమ్మా అని. ఇప్పుడు కాదురా కాసేపు ఉండండి అంటే వింటలేదు మా పిల్లలు, చెప్పినా కానీ. ఇది చెప్పినా అసలు వినరు. మా లడ్డుగాడే ఎక్కువ అయితే గోల గోల చేస్తున్నాడు. ఇంకా అప్పుడైతే మాట్లాడటానికి కుదరలేదు. వాయిస్ ఓవర్ మొత్తం దేవుడి ప్రసాదం ఎంత గోల గోల చేసినా తప్పదు కదా మాకు. అందుకోసం దేవుడి చేసిన దాకా పెట్టండి అంటే గోల గోల చేస్తున్నారు. ఇంకా దేవుడికి అయితే పెట్టేశాను నేనైతే, మొత్తం కూడా పెట్టేశా. విష్ణు అయితే ఇంట్లో చేయి సిరి గబక్కన గుడికాడికి వెళ్ళాలి, అయ్యగారు కూడా వచ్చేసారు, పూజారి గారు కూడా అన్నాడు. అందుకోసం నేనైతే దీపారాధన చేసి అక్కడికి వెళ్ళాలి అని అయితే నేను రెడీ చేసుకుంటున్నా. మొత్తం కూడా కింద మొత్తం అక్కడికి తీసుకుని వెళ్ళి మొత్తం కూడా సర్ది పెట్టుకున్నాను. కొబ్బరికాయలు కానీ పూలు కానీ మొత్తం కూడా తమలపాకులు అవి మొత్తం కూడా సర్ది పెట్టుకున్నాను నేనైతే. ఇంకా దేవుడికి ఇక్కడ దీపారాధన చేసి చిన్నగా అక్కడికి బయలుదేరదామని అని ఇప్పటికే 2 సార్లు పిలిచారు. కాకపోతే ఇంట్లో పనులు కాక నేను 3ంటికి లేచినా కానీ మా లడ్డుగాడు ఏం చేశాడంటే నాతో పాటు లేచేసాడు వాడు కూడా. ఒక అరగంటలో నేను 3ంటికి లేగిస్తే వాడు 3:30కి లేచాడు. అప్పుడు కానించి అరిపిస్తూనే ఉన్నాడు ఇంకా గోల గోలగా. వాడి వల్ల కొద్దిగా లేట్ అయింది పనులు.